పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలంలోని కొన్ని చేనేత గ్రామాల్లో అనాదిగా వస్తున్న విలక్షణమైన ఆచారం కత్తిపోటు వేషాలు ఈ ప్రాంత సంస్కృతికి అద్దం పడుతున్నాయి. ఈ వేషాలను ఇక్కడ గౌరీదేవి నిమజ్జనం సందర్భంగా నిర్వహిస్తారు. ఈ గ్రామంలోని చేనేత కార్మికులు ప్రతి సంవత్సరం ఇంటి ఇలవేల్పుగా భావించే గౌరీదేవిని తీసుకొచ్చి ఒక ఇంట్లో నెల రోజుల పాటు ప్రతిష్ఠిస్తారు. నెల రోజుల పాటు దూపదీప నైవేద్యాలు, పసుపు కుంకుమలతో పూజలు చేసిన అనంతరం గౌరీదేవిని గ్రామంలోని ఒక సరస్సులో నిమజ్జనం చేస్తారు. ఆడపడుచును అత్తవారింటికి పంపేటప్పుడు ఏ విధంగా గౌరవ మర్యాదలు చేసి సాగనంపుతామో అదేవిధంగా గౌరీదేవిని కూడా సకల లాంఛనాలతో సాగనంపడం ఇక్కడ ప్రత్యేక ఆచారం.
ఈ గౌరీదేవి ఉత్సవం అనేటువంటి చేస్తూ పెద్దల నాటి నుంచి మేము కూడా అలాగా చేసుకుంటూ వస్తున్నామండి. సుమారు ఒక 60 సంవత్సరాలు బట్టి ఈ కత్తిపోటు వేషం అనేటువంటివి కూడా వేస్తున్నాం. అదండి, ఆ విధంగా ఉంటుందండి. రేపు కత్తిపోటు వేషాలు ఉన్నాయి.
నేను గుంటూరు సత్యనారాయణ గారండి. నా పేరు. నేను మూలపేట గ్రామానికి చెందిన అతను. మాది పట్టుశాలి సంఘం మాది. మేము అందరం కూడా మేము ప్రతి సంవత్సరం నాడు కార్తీక పౌర్ణమి నాడు ముందు రోజుని మా గౌరీదేవిని అమాస ముందు గౌరీదేవిని ఏకాశకి తీస్తాము. ఏకాశ తర్వాత అమాస దీపాల అమాస వెళ్ళాక మాకు మళ్ళీ పున్నం ముందు మా ఈశ్వరుడిని మా అల్లుడి కింద మామూలుగా చూసుకుంటూ నంది కూడా తీసుకొని వచ్చి ఆ మన్నాడు గౌరీదేవి దగ్గర పక్కన పెడతా ఉంటాం. తర్వాత మేము ఈ యొక్క గౌరీదేవి సందర్భంగా మా కమిటీ అందరూ కూడా ఒకే బాట మీద ఉండి అందరూ కూడా ఒకే మాట మీద ఉండి మేము అమ్మవారికి మంచి ప్రోగ్రాలు పెట్టి వ్యవహారం పెట్టి మా ఇంటి ఆడపడుచు కంట ఎక్కువగా చూసుకుంటూ మా ఇంటి అల్లుడి కింద చూసుకుంటూ ఏ రకమైన ఇబ్బంది లేకుండా మా ఆడవాళ్ళు వికాసం అనే ఒక ఎత్తి వాళ్ళు కంసాళ్ళు వాళ్ళు కూడా ఆయన తోటి పాటు మేము ఈ ప్రోగ్రాన్ని ఎంతో ఒక ముందుకి గొల్లబాయి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అందులో ఈ యాసాలు మామూలుగా ఉండవండి. నిజంగా పొడి చేసుకున్నారా లేకపోతే ఏటి విషయాన్ని బయట వాళ్ళు కూడా ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి భయభ్రాంతులతోటి చాలామంది ముఖం తిరిగి పడిపోయిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు.
భయపడి
మేము యాసాలు వేసిన యాసాలు ఫస్ట్ని రాగానే వ్యవహారం రంపం కోత ఉంటుంది. తర్వాత అమ్మవారు కనకదుర్గ మహిషాసురుడి మధ్యని పొడిచినట్టు కూడా ఒరిజినల్గా కాపాడుతూ ఉంటుంది. ఎక్కడా కూడా ఎవరో కూడా ఏమి ఆలోచించ ఎవరికి ఏమి దొరకవు. ఆ తర్వాత కత్తి నరుకు
అన్ని వేషాలు వేసాం.
ఫస్ట్ యాసం మాకు ఎంట్రన్స్లో ఫస్ట్ వచ్చిన బాడితండి నెత్తి మీద నుంచి కిందకి మొత్తం దిగిపోతుంది. అది చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది ఆ యాసం ఒకటి. తర్వాత జబ్బనరుకు బల్లింపోటుని అది కూడా నిజంగా పొడి చేశారా లేదా అన్నట్టు నిమ్మకాయలు కూడా వెనకాల కోసికి మాత్రం కంపల్సరీ ఎవరన్నా అడిగినా సరే నిమ్మకాయలు కూడా కత్తి మీద కోసి కూడా మేము చూపించగల సమర్థత ఉన్నది.
బల్లెంపోటు కాంబినేషన్
తర్వాత కూడా మామూలు పక్కపోటు అంటే ఒరిజినల్గా ఇంచుమించు 3 ఏసుకులు లోన పోతుంది కత్తి. ఇంచుమించు అయ్యే 3 ఏసుకులు ఇయ్యే 3 ఏసుకులు కత్తి కంపల్సరీ వచ్చేసింది దాని మీద కూడా మేము నిమ్మకాయలు కోసి చూపిస్తాం. తర్వాత మహిషాసురుడి మర్దిని కూడా మూలాసురుడిని పొడిచినట్టు మేము మంచి అది కూడా అలా ఒరిజినల్గా చూపిస్తాం. దగ్గరికి వచ్చి వీడియో తీసుకున్నా మాకేమీ అభ్యంతరం ఏమి ఉండదు. దగ్గరికి వచ్చి అందరూ కూడా ఎప్పుడో ఎన్నోసార్లు చూసి కనిపెడదాం అనుకున్నారు. ఎవరు కూడా ఈ యాసాలు చూసి కనిపెట్టలేకుండా భయపడి వెనకపోయిన రోజులు ఉన్నాయి. మేము చాలా ఊరిలో కూడా మేము నాగలపల్లిలోని, అనపర్తిలోని, పెద్దపూడిలోని, ఎంచో తొండంగి మండలంలో కూడా యాసాలు వేసి వాళ్ళతోటి మెప్పించుకొని వ్యవహారం కూడా వాళ్ళు కూడా ఈ యాసాలు ఎప్పుడు కూడా ఎక్కడా చూడలేదు.
గుణపం ఒకటి.
మేము ఇంత ఆనందంగా ఉంది మీరు యాసాలు వేసి మమ్మల్ని కూడా వాళ్ళు చాలా బాగా ఆదరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పుడైనా వేస్తే చాలామంది వస్తున్నారు. మా వాళ్ళని వెళ్ళలేక ఎవరు బయట ఊర్లు వెళ్ళలేక ఎవరు కూడా ఒప్పుకుంటలేదు. ఈ సంవత్సరం ప్రతి వాళ్ళు కూడా పట్టు మీద ఈ యాసం మనం వేయడానికి వ్యవహారం ముందుకు వచ్చాం. అంచేత తర్వాత కూడా గుణపం అంటే ఇంచుమించు మన ఈ గోతులు తవ్వుతారు కానీ పెద్ద గుణపం, ఆ పెద్ద ఉప్పర గుణపం కూడా దిగినట్టు అది కూడా చాలా బాగా ఉంటుందండి.